హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా వారైతే బ్లడ్ తీసుకొచ్చారనమాట. నేను దాన్ని చూపిస్తున్నాను చూడండి. అసలు అది ఎంత రెడ్ కలర్లో ఉందో ఫ్రెండ్స్. ఇది పొటేల్లో బ్లడ్ అంట. మా చాలా రెడ్ కలర్లో ఉంది. ఫస్ట్ నేను చేయనని చెప్పాను, నాకు భయం వేసింది. ఆ తర్వాత తప్పదుగా చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అందుకనైతే చేస్తున్నాను అనమాట. మీరేం తెచ్చుకున్నారు సండే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడు దాన్ని ఇప్పుడే నేనేం కదిలించట్లేదు అనమాట. మనం ఫస్ట్ పాన్ పెట్టుకొని పొయ్యి మీద దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి స్టవ్ వెలిగించేస్తున్నాం. పాన్ పెట్టుకొని దాంట్లో వాటర్ అంతా పోయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసి ఫ్రెండ్స్. అదే స్పూన్ తోటి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. దాంట్లో అయితే నేను పోపు దినుసులు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు పోపు దినుసులు తగులుతూ ఉంటే ఇష్టం అనమాట. మా చిన్నప్పుడు మా బామ్మ వాళ్ళు కూడా ఇలానే మాకు చేసి పెట్టేవాళ్ళు. దాంట్లో పోపు దినుసులు తగులుతుంటే టేస్ట్ భలే అనిపించేది ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. అది ఒక్కొక్కరి ఇష్టం అన్నమాట. ఓకే, అవి బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకుందాం ఫ్రెండ్స్. నేనైతే ఒక ఐదు చిన్నుల్లి కత్పలు ఒలిసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా వే వేస్తాను చూడండి ఫ్రెండ్స్. మన పోపు అయితే వేగింది. ఇప్పుడు వెల్లుల్లి వేస్తాను. అవి అవి వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాటిని కదిలించకుండా మనం అయితే స్టవ్ మొత్తం ఇది స్లిమ్లోనే చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసుకున్నాము. ఇప్పుడు మనం పెట్టిన మ్యాష్ చేసుకుందాం. బాగా బాగా మ్యాష్ చేసుకోండి. ఇది తింటే హెల్త్కి చాలా మంచిదండి ఫ్రెండ్స్. అందుకనైతే మా చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడైతే తక్కువ అన్నమాట. నాకేందో అది చేయాలంటే కొంచెం ఏదో ఫీలింగ్ ఉంటుంది. అందుకనైతే నేనైతే తొందరగా చేయను ఫ్రెండ్స్. ఈసారి అయితే ఇంకా నాకు చెప్పకుండానే తెచ్చారు మా వారు. అందుకనైతే నేను ఇంకా బాగా మ్యాష్ చేశాను. మనకి ఇక్కడ పెద్ద ముక్కలు ఉంటే అలా చూసుకొని చిన్న చిన్న ముక్కలుగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు అయిపోయింది. దాన్ని మనం ఇప్పుడు వేగుతున్న పోపులో అయితే యాడ్ చేసుకుందాం. దాన్ని యాడ్ చేసుకొని ఇట్లానే మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు చూస్తే బ్లడ్ రెడ్ కలర్లో ఉంది కదా, అది మనం కలిపి వేయించుకునేసరికి అది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇది అడుగు అంటుతుంది అన్న భయం అయితే మీకు అవసరం లేదు. దాంట్లో తర్వాత మళ్ళీ వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. ఆ వాటర్తోనే అది చక్కగా మ్యాష్ అయిపోతుంది అనమాట. చూడండి, మనం అలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఆ నీరంతా ఎగిరిపోయి మనకి కొంచెం ఇదిగోండి ఇట్లా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే సాల్ట్ అనేది యాడ్ చేయలేదు, ఇప్పుడైతే యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనము అంటే బ్లడ్ కోసేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తారు వేస్తారు కదా, ఆ సాల్ట్ సరిపోతుందని అయితే నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇట్లా కలుపుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఇట్లానే అడుగంటుతుంది కదా, చెప్పాను కదా, ఇలా అడుగంటినా నో ప్రాబ్లం అనమాట. మళ్ళీ తర్వాత వాటర్ వచ్చేసి మొత్తం ఫ్రీగా అయిపోతుంది. చూస్తాను చూడండి, అదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రీగా అయిపోతుంది అనమాట. ఇలా వేయించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇందాక వేసింది సరిపోలేదనమాట. కొంచెం టేస్ట్ చేశాను నేను, సరిపోలేదు, అందుకని అయితే కొంచెం ఒక స్పూన్నర వేసాను ఫ్రెండ్స్. అదైతే సరిపోతుంది. మామూలుగా అయితే నిండుగా ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. నేను తగ్గించి వేసానని కొంచెం లిటిల్ బిట్ వేసాను లాస్ట్లో, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అలా వేయించుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ కనిపిస్తూనే ఉంటుంది, చూస్తాను చూడండి, అదిగోండి వాటర్ వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్ కూడా ఎగిరిపోయే వరకు మనం వేయించుకోవాలన్నమాట. అలా కలుపుకుంటూ వేయించుకోండి ఫ్రెండ్స్. మనం దగ్గరుండి చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇంకొంచెం ఉన్నాయి వాటర్, అవి కూడా డ్రై అయిపోతే మనకి బ్లడ్ అనేది రెడీ అవుతుందన్నమాట. అందుకని దాన్ని అయితే మనం బాగా చక్కగా వేయించుకోవాలి. అదేంటంటే వాటర్ అయిపోయిన తర్వాత సైడ్కి కొంచెం ఆయిల్ వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడైతే ఇది మనకి ప్రిపేర్ అయినట్టు అనమాట. చూడండి, నేను దాన్ని బాగా చక్కగా కలుపుతూనే ఉన్నాను అనమాట. ఇదంతా మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా చూస్తున్నా, మన హైలో అనేది పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది, లోపల ఉడకదు. అందుకని అయితే మనం సిమ్లోనే పెట్టుకొని మనం మనం దీని ప్రిపరేషన్ మొత్తం సిమ్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకు చూడండి, నేను ఆయిల్ వచ్చింది చూపిస్తున్నాను, చక్కగా ఆయిల్ వచ్చింది అనమాట. అదిగోండి ఆయిల్ వచ్చింది. ఇప్పుడు ఇది దీన్ని టూ టైమ్స్ కొంచెం కలుపుకుందాం.
బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు అయిపోయిందనమాట. ఆయిల్ దగ్గరకు వచ్చేసింది. మనం ఇప్పుడైతే దీన్ని మొత్తం ఒక ఒకసారి కలుపుకొని మొత్తం దగ్గర కనేసుకోండి. ఇది ఫినిష్ అయింది ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని తినచ్చు ఫ్రెండ్స్. మీకు ఇది ఇష్టమా లేదా, మీరు ఎప్పుడన్నా తిన్నారా, మీ ప్రిపరేషన్ ఎలా చేస్తారు, ఇలానా కాదా అనేది దగ్గరకు పెట్టేసుకోండి కొంచెం. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, మీరు కామెంట్ మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి.